నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలంలోని పెద్దమ్మకాడి తాండ గ్రామం గ్రామ పంచాయతీ నూతన భవనంను బుధవారం ప్రారంభానికి ఏర్పాటు చేయగా మాజీ మంత్రి MLA వేముల ప్రశాంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై కొబ్బరికాయ కొట్టి రిబ్బన్ కట్ చేసి పూజా కార్యక్రమంలో పాల్గొని పంచాయతీ నూతన భవనంను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో MPDO Gangula Santosh Kumar, APO Narsaiah, MPO Javid Ali, senior CC Purast Naresh, గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్ స్వర్ణలత, గ్రామ పంచాయతీ కార్యదర్శి మమత, పెద్దమ్మకాడి తాండ గ్రామం నాయకుడు లక్ష్మణ్ నాయక్, కారోబారి మాలావత్ వెంకట్రామ్ నాయక్, సదర్ మాలావత్ గణపతి, క్యాషియర్ అజ్మేర ప్రతిరం, బుక్య శర్మన్, బుక్య సంతోష్, బుక్య దేవిసింగ్, మాలావత్ అనంతరావు, నేనవత్ శంకర్, మాలావత్ రాములు, బాదావత్ లింబ, మాలావత్ లక్ష్మణ్, బుక్య పరశురాం, బుక్య సీతారాం, బుక్య రాజేందర్, గ్రామ ప్రజలు, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు దొనకంటి నర్సయ్య, మాజీ జెడ్పీటీసీ చౌట్పల్లి రవి, నాయకులు శ్రీరామ్ భూమేశ్వర్, నాయకులు రాగి నరసింహచారి, జాగిర్యాల మాజీ ఎంపీటీసీ సుమలత రాజేశ్వర్, భీమ్గల్ మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ గున్నాల బాల భగత్ ప్రసాద్, నర్సయ్య, బోర్లింగం, అజీజ్, పెద్దమ్మకాడి తాండ గ్రామం బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు బోక్యా జేతలాల్, పెద్దమ్మకాడి తాండ గ్రామం మాజీ సర్పంచ్ సావిత్రి రమేష్, ఎంపీటీసీ లక్ష్మీ గజేందర్ గౌడ్, మాజీ ఉప sarpanch Nehrubai, society vice chairman Shobhan తదితరులు పాల్గొన్నారు.
ఈ తాండాది సుదర్శన్ నగర్, సంతోష్ నగర్ మూడు తొండి చేసి గ్రామ పంచాయతీ చేసి కాంబినేషన్ లేకుండా ఏం లేదు. దీని దానికి చూపించిన దీన్ని మంచిగా అయిపోయింది. ఆడ రెండు గ్రామ పంచాయతీలు అయిపోయింది, బిల్డింగ్లు అయిపోయింది.
జై తెలంగాణ, జై తెలంగాణ. నాయకత్వం.
ప్రశాంత్ అన్న గారికి ధన్యవాదాలు. దాదాపుగా 20 లక్షలతోని నిర్మించుకున్నాము. మాకు ఇంతకుముందు బిల్డింగ్ లేకుండా ఈరోజు అతని సాయం వలన మాకు 20 లక్షల సాయంతో ప్రభుత్వం నుంచి సాయం అందించి కట్టించారు. దానికి మా తండ తరపున ప్రతి ఒక్క ధన్యవాదాలు.